Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉండారు? అయితే ఈ ప్యాకేజింగ్ ఏందంటారా, ఈ ప్యాకేజీలో అయితే ఒక మిస్టరీ అయితే దాగి ఉంది. అయితే ఈ అన్బాక్సింగ్ లో అయితే చాలా రోజుల తర్వాత అయితే నేనైతే ఒక మెట్టు అయితే పైకి ఎక్కాని అనుకుంటున్నాను. నాకు దీని గురించి అయితే చాలా నుంచి వెయిటింగ్ చేస్తా ఉన్నాను. దీని గురించి నేను వీడియోస్ ఎడిటింగ్ చేసేటప్పుడు అయితే నాకైతే చాలా ఇబ్బంది అవుతుంది. నా ఫోన్ లో అయితే స్టోరేజ్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి నేనైతే Flipkart లో అయితే ఒక పెన్ డ్రైవ్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇలా ఆర్డర్ పెట్టక ముందు అయితే Flipkart ఓపెన్ చేసి చూస్తే ఏది చూసినా గానీ 1000 రూపాయలు పైనే ఉండే గానీ 1000 రూపాయలు లోపు అయితే లేవు. ఇదైతే నాకైతే 520 రూపాయలు అయితే పడింది. దీనిలో అయితే టైప్ ఏ మరియు టైప్ సి కన్వర్టర్ అయితే ఉంది. మరియు ఒక పెన్ డ్రైవ్ అయితే కలిపి మొత్తం ఇచ్చారు. నాకైతే బ్యాడ్ లక్ ఏంటంటే నా ఫోన్ అయితే 3.0 అయితే సపోర్ట్ చేస్తుంది, కానీ ఈ పెన్ డ్రైవ్ అయితే 2. ఇది పెద్ద మ్యాటర్ అని నేను అనుకోలేదు. కానీ దీన్ని ఓపెన్ చేసిన తర్వాత నేను ఫైల్స్ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు అయితే చాలా లాగ్ అయితే ఉంది. కాకపోతే గుడ్ న్యూస్ ఏంటంటే ఇదైతే 256 GB తో అయితే వస్తుంది కదా. కాకపోతే దీంట్లో ఇంకొక 2 GB extra అయితే కలిసింది నాకైతే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక వీడియో అయితే మీకు ముందుకైతే వస్తాను.